హాయ్ అండి, నమస్తే. Welcome to MR's food stories. నా పేరు రాజేశ్వరి. ఈరోజు మన ఎంఆర్స్లో చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చేశాను. సీమంకాయ కుర్మా అలాగే కొబ్బరితో రైస్ చేశాను. చాలా ఫాస్ట్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో పచ్చి కొబ్బరి ఏం చేయాలో తెలియనప్పుడు ఈ రెసిపీ చేసేసుకోండి. అలాగే ఉల్లి వెల్లుల్లి వేయకుండా చేసిన కర్రీ ఇది. ఇదేనండి సీమంకాయ అంటాం కదా, ఇది సూపర్ మార్కెట్స్లో కానీ బయట మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. చాలా హెల్దీ కూడా. నేను ఓన్లీ ఈ రెండే వేయకుండా క్యారెట్ అలాగే ఆలు కూడా యాడ్ చేశాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే ప్లెయిన్గా కూడా చాలా బాగుంటుంది. ఈ సీమంకాయ ప్లేస్లో సొరకాయ కూడా వేసుకోవచ్చండి, మీకు ఇది అందుబాటులో లేనప్పుడు. బట్ ఇది దొరికితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఇందులో. చూడండి, వీటిని ముందే నేను పొట్టు తీసేసుకొని కడిగి పెట్టుకున్నా. నేను ఎప్పుడు వెజిటేబుల్స్ని ముందుగా కట్ చేశాక కడగనండి, ముందుగానే కడిగేసుకొని కట్ చేసేస్తాను వెజిటేబుల్స్ని. చూడండి, ఇది ఇలా కట్ చేయగానే మధ్యలో మనకి మ్యాంగోకు ఉంటుంది కదా లోపల, అలా సీడ్ అయితే ఉంటుంది. దీన్ని రిమూవ్ చేసేద్దామండి. దీన్ని తీసేసుకొని స్మాల్ సైజులో కట్ చేసి పెట్టుకుందాము. అలాగే ఆలూను కూడా వాటర్లో వేసేసాను కట్ చేసి. ఇప్పుడు మనం వీటన్నింటినీ కట్ చేసి పెట్టేసుకోండి. క్యారెట్ని కూడా మీకు ఇంకా ఏదైనా వెజిటేబుల్ యాడ్ చేయాలంటే చేయొచ్చు, లేదంటే ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ కోసం నేను ఇవన్నీ యాడ్ చేశాను. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని చూడండి, 2 స్పూన్ల పల్లీలను తీసుకొని వేసాను నేను. అవి జస్ట్ డ్రైగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొబ్బరి, ఒక స్పూన్ అంత కొబ్బరిని అయితే వేసాను. 2 లవంగాలు, కొంచెం చెక్క అండి. అది వేసిన తర్వాత 1 స్పూన్ నువ్వులండి. జస్ట్ 5 సెకండ్స్ ఇలా వేపేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపాను నేను వీటిని. ఇప్పుడు ఆయిల్ అండి, సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకోండి. మీకు ఎంత అయితే ఆయిల్ అవసరమో అంత వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసేస్తున్నాను, హాఫ్ హాఫ్ స్పూన్ అంతా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ ఇందులో వేసేసుకుందాం. చూడండి, ఒక్కసారి ఇలా బాగా కలిపేసుకుందాం. నేను ఆలు వేయటం మర్చిపోయాను, మళ్ళీ వేస్తున్నాను. ఆలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేయండి. అంతలోపు మనం మసాలా రెడీ చేసేసుకుందాం. మనం ఇందాక వేపి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఇవన్నీ వేసేసుకోవాలండి మిక్సీ జార్లో. అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, కొంచెం ధనియా పొడి అండి, 1 స్పూన్ ధనియా పొడి వేసాను. అలాగే 1 స్పూన్ కారం పొడి, కారం మీకు తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం క్యాప్ ఓపెన్ చేశాను. చూడండి, ఇలా ఫ్రై అవుతూ ఉన్నాయి ముక్కలు, వెజిటేబుల్ ముక్కలు అయితే. ఇప్పుడు మనం ఈ పొడిని ఇందులోకి వేసేసుకోవాలి. ఎక్కువేం బాయిల్ అవ్వక్కర్లేదు, మనం ఇందులో వాటర్ వేసి ఉడికించుకుంటాం కాబట్టి. వెంటనే ఈ పొడిని అయితే వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి రుచికి సరిపడా. నేనైతే 1 స్పూన్ అయితే వేసాను, మళ్ళీ లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుందాం. ఇలా ఒక్కసారి కలుపుకొని 5 సెకండ్స్ ఆగి వాటర్ని అయితే వేసేస్తున్నాను.
ఇవి కొంచెం వాటర్ అయితే 1 గ్లాస్ అలా పడతాయండి వాటర్. మీకు ఎంత అయితే గ్రేవీ కావాలో అన్ని వాటర్ అయితే వేసుకోండి. ఒక టమాటాని ఇలా కట్ చేసేసుకొని ఆ టొమాటోని కూడా వేసేస్తున్నాను. ఇలా ఒక్కసారి కలిపేసుకోండి. ఇంకొన్ని వాటర్ని అయితే నేను యాడ్ చేశాను, ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కదా కర్రీలో, అందుకని ఇంకొన్ని వాటర్ని ఎక్కువ యాడ్ చేశాను. ఇప్పుడు నేను కొబ్బరి రైస్ చేస్తున్నానండి. ఇదేం పెద్ద హడావిడి లేదు, నార్మల్ మన రైస్ లాగే ఇలా కొబ్బరిని కట్ చేసేసుకోవాలండి. చూడండి, స్మాల్ పీసెస్లో కట్ చేసుకొని పాలు తీయాలి. అంతలోపు నేనైతే ఇంకొకసారి కర్రీని అయితే చెక్ చేశాను. చూడండి, పీస్ అయితే బాగానే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం క్యాప్ క్లోజ్ చేసి 1 మినిట్ ఆగేసి లో ఫ్లేమ్లో పెట్టండి స్టవ్ని. కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. జస్ట్ 5 సెకండ్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు నేను సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి 5 మినిట్స్ ఆగి స్టవ్ని అయితే ఆఫ్ చేసేయండి. అంతలోపు ఇప్పుడు కొబ్బరి రైస్ చేయాలనుకున్నాం కదా, సో కొబ్బరిలోకి ఇలా వాటర్ వేసుకొని 1 గ్లాస్ అంతా బాగా మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఇలా స్ట్రైనర్లోకి తీసేసుకొని కొబ్బరి పాలను అయితే తీసేయండి. స్పూన్తో లేట్ అవుతుందని ఇలా ఫాస్ట్గా చేత్తో చేసేసాను. మా పిల్లలకి లంచ్ లేట్ అవుతుందని చెప్పి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసానండి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం కూడా ఇది కొబ్బరిది మనం పిప్పి మొత్తం మళ్ళీ మిక్సీ జార్లో వేసేసుకొని మళ్ళీ ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇంకొకసారి కొబ్బరి పాలను అయితే తీసేసుకోవాలండి. చూడండి, నేను ముందుగానే రైస్ని నానబెట్టి ఉంచాను. మనం రెగ్యులర్గా వాడే రైస్ని ఇలా నానబెట్టి ఉంచేసాను. ఇప్పుడు మనం కొబ్బరి పాలు తీసాం కదా, 1.5 గ్లాస్ రైస్ అయితే నేను నానబెట్టానండి. 1.5 గ్లాస్కి 3 గ్లాసులు పాలు అయితే వేసాను. ఇవి తక్కువ ఉన్నప్పుడు మీరు వాటర్ యాడ్ చేసేసుకోండి. చూడండి, ఇలా వేసేసుకొని మనం డైరెక్ట్గా మీరు సాల్ట్ కావాలంటే వేసేసుకోవచ్చు అలవాటు ఉంటే రైస్లో. అంతేనండి, మనం రెగ్యులర్గా రైస్ చేసుకుంటాం కదా, అలా చేసేసుకోవటమే. అందుకే నేను వీడియో తీయలేదు. ఫైనల్లీ 10 మినిట్స్ ఆగిన తర్వాత ఇలా రెడీ అయిపోతుంది రైస్. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ రైస్. నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.